ఆంధ్రప్రదేశ్ యొక్క సచివాలయం ఏదైతే ఆవేళ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికల సమయంలో అక్కడ ఏమీ లేవు, అవన్నీ కూడా అభూత కల్పనలో అని చెప్పినటువంటి చంద్రబాబు గారిచే నిర్మించబడినటువంటి సచివాలయం, ఆ తాత్కాలిక సచివాలయాన్ని 370 కోట్లకి తాకట్టు పెట్టారంటే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరి మన ఆత్మగౌరవాన్ని, ప్రతి వ్యక్తి యొక్క ఆత్మగౌరవాన్ని మరి ఆతల వాళ్ళకి అమ్మేసినట్టే. అంటే ఎంత నేరం అంటే ఇది మనకేదో పెద్దలు చెప్తారు, మరి అమ్మ కడుపును పుట్టి అమ్మ చెయ్యి పట్టుకుంటే ఎలా ఉంటుందో అంతకన్నా మహాపాపం ఇది. అటువంటి తప్పుడు పని ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలించడానికి ఒక కన్న తల్లిలాంటి సచివాలయాన్ని మరి ఆయన తాకట్టు పెడతాం చాలా దారుణం. మరి దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఏ కారణం చేతైనా పొరపాటునైనా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మరి మన భూములు ఆల్రెడీ కొంత యాక్ట్ మార్చేశాడు ఆయన, రెవెన్యూ యాక్ట్. మన భూములు, మన ఇల్లులు, మనల్ని కూడా ఆయన తాకట్టు పెట్టేసి మరి ప్రపంచ దేశాల దగ్గర తాకట్టు పెట్టి మన మీద కూడా డబ్బు తెచ్చుకోవాల్సినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొట్టాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తాను.